కాబట్టి అట్లాగే ఇది కూడా వీళ్ళని ఫాలో అయ్యేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఈ లెక్క చెప్తున్నారనమాట. ఏది అలాంటి వాళ్ళకి కన్విన్స్ చేస్తే చాలు అయిపోతుంది. ఇప్పుడు ఏంటి, సాధారణ కార్యకర్తలు, సాధారణ ఇదే ఈ నాయకులందరూ కలిసేసి వెళ్ళిపోయి జనం దగ్గరికి వెళ్ళిపోయి తిమ్మిని బమ్మిని చేసి చెప్పాలి. కరెంట్ ఛార్జీ తగ్గుతుంది ఇప్పుడు చచ్చినట్టు పదమూడు పైసలకి తగ్గుతుంది.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
అంటే మనకి వంద నుంచి ఐదు వందలు వెయ్యి తగ్గుతుంది ఒక్కొక్కరికి వాడే కరెంటుని బట్టి.
హ్మ్.
తగ్గిన వాళ్ళకి ఇప్పటి నుంచి చంద్రబాబు గారి విజన్తో ఆయన ఎక్కువ కరెంటు ప్రొడ్యూస్ చేసేయడం వల్ల, మిగులు కరెంటు చేసేయడం వల్ల, రూపాయి తక్కువ కరెంటు తీసుకురావడం వల్ల అందువల్ల మనకి ఛార్జీలు తగ్గినాయని ఇలాగ నమ్మాలి.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్పించి ఆల్రెడీ బాధితే బాధింది వెనక్కి ఇమ్మన్నారన్నది కాదు.
అది. అవును. హ్మ్.
కరెంటు ఎంతకి కొనమంటారో, ఎంత బిల్లు వేయమంటారో అంతకంటే ఎక్కువ బిల్లు వేసేవారు నాయన, నువ్వు నువ్వు తప్పు చేశావు, ఆ తప్పు చేసిన డబ్బులు వెనక్కి ఇచ్చేయి అని చెప్తే, అబ్బెబ్బే మేము ఎక్కువ కరెంటు ప్రొడ్యూస్ చేసేసాము, అదేంది అప్పులన్నీ తీర్చేసేసాము, కష్టాలన్నీ తీర్చేసేసాము, దాంతో తక్కువ రేటుకే మేము కరెంటు కొనటం వల్ల రూపాయి మిగిలింది కాబట్టి మీకు తక్కువ రేటుకి ఇస్తున్నామమ్మా అని ప్రతి ఒక్కరికి చెప్పడం ద్వారా ఈ పేపర్లు, టీవీలు, మీడియా ఇవన్నీ అవగాహన లేని సాధారణ ప్రజల్ని మోసం చేయండి అని బహిరంగంగా పిలిపిస్తున్నారు.
హ్మ్. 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 <chuckles> హ్మ్. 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 హ్మ్.
అంత మించి ఇంకేం లేదు ఇందులో.
హైదరా అదే హైదరాబాద్ లో డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడిన వాళ్ళకంట మొబైల్ కోర్టులు ఒక రెండు రోజులు ఆ, రోడ్డు మీద పంజాగుట్ట లాంటి చోట్ల ఒక ప్లకార్డ్ పట్టుకుని నిలబడాలి, don't drunk and drive, ఆరోగ్యానికి హానికరం మందు తాగితే అని. ఫైన్ కూడా కట్టాలంట. అలా చేసిన వాళ్ళ తర్వాత మేము ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాం, అందుకే బోర్డు పట్టుకుంటున్నాం అని చెప్పుకుంటున్నారట <chuckles> సింపతి కోసం. ఇది కూడా అలాగే అలా అలాగే ఉంటది సార్.
అది అంతే.
కానీ ఇక్కడ ఇంధన సర్దుబాటు ఛార్జీల్లో ఇప్పుడు నలభై బస్తీలు వసూలు చేస్తున్నారు. ఆ నలభై